నమస్కారం, స్ఫూర్తికి స్వాగతం. మీ జీవితాన్ని మార్చుకోవాలని మీరు అనుకుంటున్నారా? ఎవరు అనుకోరండి. మరి ఈ చిన్న చిన్న రోజువారీ అలవాట్లు మీరు మీ ఆరోగ్యం, మనసు, ఆనందాన్ని పూర్తిగా మార్చేస్తాయి. అందుకే దయచేసి లాస్ట్ వరకు చూడండి. మన జీవితాన్ని మార్చే పది రోజువారీ అలవాట్లు ఏమిటో మనం ఈరోజు చూద్దాం. దాంట్లో మొదటిది, ఉదయాన్నే నీరు తాగటం. మనం రాత్రిపూట నీళ్ళు తాగ తాగం కాబట్టి మన బాడీలో డిహైడ్రేషన్ అవుతుంది. దానివల్ల ఉదయం లేవంగానే హుషారు ఉండదు. అందుకే లేచిన వెంటనే ఒకటి కానీ రెండు గ్లాసులు గోరువెచ్చని నీళ్ళు తాగితే మీకు ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది, శక్తి పెరుగుతుంది. రెండోది, రోజు పది నిమిషాలు ధ్యానం, మెడిటేషన్ చేయటం. అందరూ అంటారు మెడిటేషన్ మంచిది, మెడిటేషన్ మంచిది అని. కానీ మెడిటేషన్ మంచిది కాదండి, చాలా గొప్పది. మనం మైండ్, మన బ్రెయిన్ ప్రశాంతంగా ఉంటేనే మన బాడీ కరెక్ట్గా పనిచేస్తుంది. కరెక్ట్గా పనిచేస్తేనే మనం కరెక్ట్గా రిజల్ట్స్ తీసుకురావచ్చు. అందుకనే ప్రశాంతంగా ఉండండి, మీ టెన్షన్ని తగ్గించుకోండి. తగ్గించుకోవాలనుకుంటే మెడిటేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. మెడిటేషన్ మీరు స్వయంగా కూర్చుని చేస్తే చాలా కష్టం. అందుకనే ఈ రోజుల్లో చాలా యాప్స్ ఉన్నాయి, వెబ్సైట్స్ ఉన్నాయి, ట్రైనర్స్ ఉన్నారు. సో కొన్నాళ్ళు వాళ్ళతో పాటు కలిసి మీరు ప్రాక్టీస్ చేయండి. ఇనీషియల్లీ కొంచెం మీకు ఇబ్బందిగా ఉంటుంది, కానీ వారం వారం ప్రాక్టీస్ చేస్తే ఒక పదిహేను రోజుల తర్వాత మెడిటేషన్ వలన మన శరీరానికి, మన బాడీకి, మన మైండ్కి ఎంత ప్రశాంతత వస్తుందో మీకు అర్థమవుతుంది. సో మెడిటేషన్ చేస్తే ఆందోళన తగ్గుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే మన లైఫ్ ప్రశాంతంగా ఉంటుంది, అవును కదండి. మూడోది, బయట వాకింగ్ చేయటం. వాకింగ్ చేయడానికి ప్రత్యేక టైము అంటూ లేదు, కానీ ఉదయం సూర్యుడు ఉదయించే టైంలో, అంటే ఏడు ఏడున్నర టైంలో, ఈవినింగ్ అస్తమించే టైంలో వాకింగ్ చేస్తే చాలా మంచిది. వాకింగ్ చేయడం వలన చాలా చాలా ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఏమిటంటే, ఫస్ట్ ఎండలో వెళ్ళడం వలన మనకు కావాల్సిన వైటమిన్ డి సరిగ్గా మనకి లభిస్తుంది. రెండోది, మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరిగి ప్రతి సెల్లోకి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. ప్రతి సెల్లో పోషక విలువలు అందుతుంది. మూడోది, మన బ్రెయిన్కి బాగా సర్క్యులేషన్ వెళ్ళడం వలన మన బ్రెయిన్, మన మైండ్ బాగా పనిచేస్తుంది. సో వాకింగ్ చాలా ఇంపార్టెంట్. మరొకటి, వాకింగ్ చేసినప్పుడు మన కాళ్ళలో కాఫ్ మజిల్స్ కదలడం వలన లెగ్లో, కాల్లో బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా అవుతుంది. సో మనం వాకింగ్ చేయడం వలన మన బాడీ అంతటా యూనిఫామ్గా బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడం వలన మన ఆరోగ్యం చాలా చాలా మెరుగుపడుతుంది. నాలుగవది, ఫ్లెక్సిబిలిటీ మరియు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఎక్సర్సైజ్లు చేయటం. ఫ్లెక్సిబిలిటీ ఎక్సర్సైజ్ అంటే యోగా, ఇలాంటి ఎక్సర్సైజ్లు చేయడం వలన ఏంటంటే మన జాయింట్స్ ఇవన్నీ ఫ్రీగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. చాలామంది చెప్తారు ఫ్లెక్సిబిలిటీ ఎక్సర్సైజ్ యోగా చేస్తున్నానండి అది సరిపోతుంది కదా అని. యోగాతో పాటు చిన్న చిన్న వెయిట్స్ వెయిట్ ట్రైనింగ్ కూడా, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కూడా చేయాలి. ఎందుకంటే మనం ఏ మన ఏజ్ పెరిగే కొద్దీ, అంటే ఇరవై, ముప్పై, నలభై, యాభైకి అలాగా పెరిగే కొద్దీ మన మజిల్ మాస్ తగ్గిపోతుంది. అలా కా అది కాకుండా మన బోన్ డెన్సిటీ కూడా తగ్గుతుంది. సో అందుకనే మన స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ట్వంటీ ఫైవ్ దాటాక మనకి స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఫ్లెక్సిబిలిటీ ట్రైనింగ్ కూడాను. సో స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అంటే సెల్ఫ్ వెయిట్ అంటే పుషప్స్ ఇవన్నీ చేయొచ్చు. అది కాకుండా చిన్న చిన్న వెయిట్స్తో కూడా చేయొచ్చు. కానీ ఒకే ఒకటి మీరు స్ట్రిక్ట్గా పాటించాలి. స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేసినప్పుడు మంచి ట్రైనర్ని ఎంచుకోండి, లేకపోతే దానివలన ఉపయోగం కంటే హానికరం జరుగుతుంది. ఐదోది, రోజు లీఫీ వెజిటబుల్స్ అంటే ఆకుకూరలు తినండి, గ్రీన్స్ తినండి. గ్రీన్స్ తినడం వలన వైటమిన్స్, మినరల్స్, ఫైటోకెమికల్స్ మన శరీరానికి అందుతుంది. ఇవన్నీ అన్ని ఫుడ్స్లో లేవు. సో గ్రీన్స్ కంపల్సరీగా తినండి. తినడం వలన మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఆరోది, రంగురంగుల కూరగాయలు అంటే గ్రీన్ వంకాయ, వైలెట్ వంకాయ, బీట్రూట్, క్యారెట్, యాపిల్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉండే కాయగూరలు, ఫ్రూట్స్ కనీసం రెండు సర్వింగ్స్ మనం తింటే మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. There is a saying, అంటే చెప్తారు కలర్ your diet అని. అంటే మన డైట్లో ఎన్ని రకాల కలర్లు ఉంటే అన్ని రకాల పోషక విలువలు మన శరీరానికి అందుతుంది. అది అందితే మన శరీరం చాలా హ్యాపీగా, మన బాడీ అండ్ మైండ్ చాలా బాగా పనిచేస్తుంది. అందుకే రంగురంగుల కూరగాయలు మరియు పండ్లు తినండి. ప్రతి రంగు వేరువేరు ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తుంది. ఏడోది, ప్రకృతి శబ్దాలు లేదా మధుర సంగీతం వినండి. సంగీతం మన భారత సంస్కృతిలో చాలా ప్రాముఖ్యత ఉంది. సంగీతం ద్వారా మ్యూజిక్ వలన పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. సంగీతానికి అంత ప్రాముఖ్యత ఉంది. ఎందుకో తెలుసండి? సంగీతం వలన మన ఒత్తిడి తగ్గుతుంది, అంటే మన స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతుంది, అంటే మన కార్టిజోల్ హార్మోన్ మన బాడీలో తగ్గుతుంది, స్ట్రెస్ కూడా తగ్గుతుంది. దానివలన మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే లైఫ్ ప్రశాంతం కదండి. మ్యూజిక్ మాత్రమే కాదు, మనం వారంకో నెలకో ఒకసారి అవుటింగ్కి వెళ్ళి ప్రకృతిలో మ్యూజిక్ని, ప్రకృతి బర్డ్స్ సౌండ్స్, వాటర్ఫాల్ సౌండ్స్ ఇలాంటివన్నీ వింటే మన మైండ్కి, మన బాడీకి, మన లైఫ్కి దాని ఎఫెక్ట్ చాలా ఉంటుందట. ఎనిమిదవది, ప్రతిరోజు ఒక అరగంట అయినా ఒక మంచి పుస్తకం చదవండి. ఎక్సర్సైజ్ మన బాడీకి అయితే మన మైండ్కి, మన బ్రెయిన్కి రీడింగే ఎక్సర్సైజ్. చూడండి, ఈ రోజుల్లో ఆల్జీమియర్స్, పార్కిన్సన్స్ ఇవన్నీ ఎక్కువైపోయాయి. మన మెదడును మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలనుకుంటే మన మెదడుకి కంటిన్యూస్గా ఎక్సర్సైజ్ ఇవ్వాలి. సో అందుకని ఒక మంచి బుక్ చదవండి. మంచి వెరైటీ బుక్ చదివి మన బ్రెయిన్ని, మన మైండ్ని యాక్టివేట్ చేస్తే మన మెమరీ కాపాడుతుంది. సో ప్రతిరోజు చదవ చదివితే మెదడు చురుకుగా ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. సో మనం రోజు ఒక అరగంట అయినా ఒక మంచి బుక్ చదువుదాం. నిద్రకు గంట ముందే మన ఫోన్ని దూరంగా పెట్టేయాలి. సో నిద్రపోయే గంట ముందే మన మొబైల్ని ఫ్లైట్ ఎక్కించేయాలి, అంటే ఏరోప్లేన్ మోడ్లో పెట్టాలి. సో ఏరోప్లేన్ మోడ్లో ఎందుకు పెట్టాలంటున్నాం అంటే, ఈ మొబైల్ నుంచి వచ్చే బ్లూ లైట్ మన నిద్రని చెడగొడుతుంది. ఈ బ్లూ లైట్ నుంచి తప్పించుకోవడానికి ఒకే ఒక మార్గం, ఫోన్ని ఫోన్ని గంట ముందు దూరంగా పెట్టేయండి. ఆ టైం ఆ టైం మీ ఫ్యామిలీతో ఆనందంగా గడపండి. అది మీకు స్వీట్ మెమరీస్గా మిగులుతుంది. పదవది, కృతజ్ఞత మరియు జర్నలింగ్. ఈ అలవాటు చాలా మంచిదండి. ప్రతిరోజు మీ డైరీ తీసుకుని మీరు కృతజ్ఞత చెప్పే మూడు విషయాలు రాయండి. ఇది సానుకూలత పెంచుతుంది, మనసు హాయిగా ఉంచుతుంది. ఈ పది అలవాట్లు చిన్నవిగా అనిపించినా మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలవు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, కామెంట్లో చెప్పండి దీనిలో మీ జీవితాన్ని మార్చే అలవాటు ఏది. వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ రోజుకి ఇక సెలవు. తర్వాత వీడియోలో కలుద్దాం. మీ అజీజ్.